మాట ఇచ్చిన దేవుడు నిన్ను మరచిపోవునా? న్యాయాధిపతులు 11వ అధ్యాయము 30 నుండి 36 వచనాలు చూసినట్టయితే దేవుడు ఈ దినాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు ఆ మాటలు. యెఫ్తా అమ్మోనీయుల మీదకి యుద్ధానికి వెళుతున్న సమయంలో దేవుడికి మొక్కుకున్నటువంటి మొక్కుబడి అండి. దేవా, నేను అమ్మోనీయులకు పైనికి యుద్ధానికి వెళుచున్నాను, ఆ యుద్ధంలో నాకు విజయాన్ని దయచేసి అమ్మోనీయులను నిశ్చయంగా నా చేతికి అప్పగించి తిరిగి క్షేమంగా నా ఇంటికి చేరినప్పుడు నా ఇంటి ద్వారం యొద్ద నుండి నన్ను ఎదుర్కొనుటకు ఏదైతే వచ్చునో దాన్ని నీకు ప్రతిష్ఠిస్తాను, దహన బలిగా సమర్పిస్తానని తను మొక్కుకున్నాడండి. అదేవిధంగా యెఫ్తా యుద్ధానికి పోయాడు, అమ్మోనీయుల పైన విజయాన్ని సాధించి క్షేమంగా ఇంటికి తిరిగి వచ్చాడు. ఆ తిరిగి వచ్చినప్పుడు యెఫ్తా కుమార్తె తంబూరతోనూ నాట్యముతోనూ తన తండ్రిని ఎదుర్కొంటకు వెళ్ళిందండి. ఎందుకంటే తన శత్రువులపైన, తన తండ్రి శత్రువులపైన, యెఫ్తా శత్రువులపైన దేవుడు యెఫ్తాకు విజయాన్ని ఇచ్చాడు. నా తండ్రి విజయాన్ని సాధించి క్షేమంగా తిరిగి ఇంటికి తీసుకొచ్చాడు, ఇది సంతోషించే సమయం అని ఆమె నాట్యం చేస్తూ వెళ్ళింది. ఈమెకు సంతోషం ఉంది, కానీ యెఫ్తాకు దుఃఖం మిగిలిందండి. యెఫ్తా ఎందుకు దుఃఖం మిగిలిందంటే తను యుద్ధానికి వెళుతున్న సమయంలో మొక్కుకున్నాడండి, తండ్రి యుద్ధంలో నాకు మంచి విజయాన్ని దయచేసి క్షేమంగా నాకు తిరిగి వచ్చినప్పుడు నాకు ఎదురుగా నా ఇంటి నుండి ఏదైతే వస్తుందో దానికి నేను నీకు దహనబలిగా సమర్పిస్తానని చెప్పాడు. ఇప్పుడు తన కుమార్తె వచ్చిందండి. అప్పుడు దుఃఖంతో తన బట్టలు చింపుకొని ఏడుస్తూ పలుకుచున్నటువంటి మాట, కుమార్తె, ఈ దినాన నాకు నా శత్రువులలో నన్ను బాధించు వారిలో నువ్వు ఒకటిగా ఉన్నావు, నన్ను కృంగదీయు వారిలో నువ్వు ఒకటిగా ఉన్నావు, నన్ను దుఃఖపరచు వారిలో నువ్వు ఒకటిగా ఉన్నావు ఈ దినాన అని ఏడుస్తున్నాడు. ఏడుస్తూ పలుకుచున్నాడు, చెప్పుచున్న మాట తన కుమార్తెతో, ఆయనను నేను దేవుడికి మాట ఇచ్చాను, ఆ మాటను ఖచ్చితంగా నెరవేర్చాలని చెప్తున్నాడు. అప్పుడు యెఫ్తా కుమార్తె ఏమంటుందో తెలుసా? తండ్రి, నువ్వేదైతే దేవుడికి మాట ఇచ్చావో, నువ్వేదైతే దేవుడికి నీ నోటి నుండి మాట బయలు వచ్చిందో ఆ మాటను నా ఎడలా నెరవేర్చుమని చెప్తుంది. ఎంతటి అద్భుతకరమైన మాట అండి, ఎంతటి సంతోషకరమైన మాట అండి. ఆ మాటని ఈ దినాల్లో ఈ లోకంలో ఎవరైనా పలకగలుగుతారా అండి? ఎస్, ఆమె ఎంత ధన్యురాలంటే, ఎంతగా దేవుని ప్రేమిస్తున్నదంటే, ఎంతగా దేవునికి విధేయత చూపిస్తూ జీవిస్తున్నదంటే, ఎంతగా తండ్రి మాటకు లోబడుచున్నదంటే ఇది నాన్న మనం అర్థం చేసుకోవాలండి. అదేవిధంగా యెఫ్తా తను దేవుడికైతే ఏదైతే మొక్కుకున్నాడో ఆ మొక్కుబడి చెల్లించాడండి.
చెల్లించాడు. ఈ దినాన నీవు నేనును మనమందరం ఆ విధంగా ఉన్నామా? దేవుడికి మొక్కుకున్నటువంటి మొక్కుబడులను చెల్లించుచున్నామా? ఒక గర్భఫల విషయంలో కావచ్చండి, ఒక రోగం విషయంలో కావచ్చు, ఒక వ్యాధి విషయంలో కావచ్చు, ఒక ఆర్థిక సమస్య విషయంలో కావచ్చు. దేవా నాకు ఈ గర్భఫలాన్ని ఇస్తే, దేవా నా కుమార్తెనైనా నా కుమారునైనా నీకు సేవకు ప్రతిష్ఠిస్తాను, నీకు సేవకు సమర్పిస్తాను, నా అప్పులు నాకు విడుదల దయచేస్తే దేవా నీ మందిరానికి నీ సాయం చేస్తాను, అయ్యా నీకు వందనాలు, నన్ను బాధల నుండి, ఈ కష్టాల నుండి, నాకు ఈ వ్యాధుల నుండి నాకు విడుదలిస్తే నీ మందిరానికి క్రమం తప్పకుండా వచ్చి నిన్ను సేవిస్తాను, నిన్ను ఆరాధిస్తానని ఇది నన్ను నువ్వు మొక్కుకొని ఉన్నావా? ఒకవేళ చెల్లించలేక ఉన్నామా మనము? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. యెఫ్తాను యెఫ్తా కుమార్తెను ఈ దినాన మనకు సాక్షిగా దేవుడు నిలబెట్టాడండి. ఏ విధంగా అయితే యెఫ్తా మొక్కుకున్నటువంటి మొక్కుబడిని చెల్లించాడో ఈ దినాన నీవు కూడా మొక్కుకున్నటువంటి మొక్కుబడిని చెల్లించండి. అదేవిధంగా యెఫ్తాకు ఒక కుమార్తె తప్ప మరి ఏ కుమార్తెను ఏ కుమారుడు లేడండి. ఎంత బాధతో, ఎంత దుఃఖంతో, ఎంత వేదంతో ఉన్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఒక్క కుమార్తెను బలి ఇయ్యడానికి సిద్ధంగా ఉన్నాడు, కేవలం దేవునికి ఇచ్చినటువంటి మాటను బట్టి అండి. ఇది నీవును నేనును తప్పిపోయి ఉంటున్నాము కావచ్చు. ఈ లోకానుసారంలో మన సమస్య తీరిన తర్వాత మనం దేవుని మర్చిపోయి ఉంటున్నాం కావచ్చు. దేవునికి చేసినటువంటి మొక్కుబడులను మర్చిపోయి లోకానుసారంగా జీవిస్తున్నాము కావచ్చు. ఈ దినాన జ్ఞాపకం చేసుకోండి. మనందరికీ ఒక సాక్షిగా యెఫ్తాను నిలబెట్టాడు, యెఫ్తా కుమార్తెను నిలబెట్టాడండి. ఎంతగా దేవుడు అంటే భయభక్తి కలిగి జీవిస్తున్నారో యెఫ్తా, యెఫ్తా కుమార్తె, ఎంతగా దేవుణ్ణి ప్రేమిస్తున్నారో, ఎంతగా దేవుణ్ణి ఆరాధించే బిడ్డలో ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఈ దినాన నీ కుమార్తెలు, నీ కుమారులు, ఈ దినాన నీవు నేనును దేవుడికి మాటకు విధేయతకు చూపించేవారిగా దేవుడు మన ఎల్ల చేసినటువంటి మేళ్లకు కృతజ్ఞత కలిగి జీవిస్తున్నామా? ఆయనకు మొక్కుకున్నటువంటి మొక్కుబడులను మనం చెల్లిస్తున్నామా? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నేను మాట ఇచ్చి నెరవేర్చువాడను, నా మాట గతించదు, ఒక సున్నాయన పొల్లైన తప్పుపోదు, ఆకాశం భూమి గతించిన నా మాట గతించదని దేవుడు చెప్తున్నాడు. కానీ నీవు నేను మన ఏళ్ల చేసినటువంటి మేళ్లకు దేవా నీకు ఇది మేలు చేస్తే నీ కృతజ్ఞతగా జీవిస్తాను అని మనం ఒప్పుకొని ఆయన కృతజ్ఞత కలిగి జీవించలేకపోతున్నాము కావచ్చు. ఇది నాన్న ఆయన కృతజ్ఞత కలిగి జీవించడానికి నీవును నేనును ఉండేలాగున దేవుడి దినాన మాటలు గుర్తు చేస్తున్నాడు. ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. మనుషులు ఎంతోమంది మనకు మాట ఇచ్చి తప్పిపోతారు. మనుషులు ఎంతోమంది నేను ఇది చేస్తాను, నీకు ఈ సహాయం చేస్తాను, ఈ కష్టాల నుండి నిన్ను విడిపిస్తాను, ఈ బాధల నుండి నిన్ను విడిపిస్తాను అని చెప్పి మర్చిపోయిన వారు ఉన్నారు. కానీ నా దేవుడు మాట ఇచ్చిన వాడంటే తప్పని వాడని చెప్తున్నాడు.
అవునండి, ఈ లోకానుసారంగా జీవిస్తున్నటువంటి అన్నదమ్ములైన, అక్క చెల్లెలైన, బంధువులైన, రక్త సంబంధులైనను ఎవ్వరు అయినను మాట ఇచ్చి తప్పిపోవచ్చు, కానీ నా దేవుడు తప్పేవాడు కాదని చెప్తున్నాడు. ఆయన ఏ విధంగా అయితే మాట ఇచ్చాడో అది నెరవేర్చాడు. ఇదే నా నీవును నేనును ఆయన మాటకి ఇచ్చిన, ఆయనకు మొక్కుకున్నటువంటి మొక్కుబడిని చెల్లించలాగా ఉన్నామా? మన కుమార్తెలకు, మన కుమారులను ఈ దినాన మనకు మేలు చేస్తే, నా కుమార్తెలకు ఉద్యోగం ఇస్తే, నా కుమారులకు ఉద్యోగం ఇస్తే, మంచి ఆరోగ్యాన్ని ఇస్తే, ఆ సమస్య నుండి బయటపడేస్తే, దేవా నా కుమారులు నా కుమార్తెలు కలిసి నేను కలిసి నిన్ను నా ఇంటి వారిని కలిసి నిన్ను సేవిస్తాము, నిన్ను ఆరాధిస్తాము, నీ మందిరానికి క్రమం తప్పకుండా వస్తామని మొక్కుకొని నువ్వు తప్పిపోయి ఉంటున్నావా ఈ దినాన? ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఆయనను దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడండి, ఆయన నిన్ను క్షమిస్తున్నాడు. ఆయనను నువ్వు కూడా ఈ దినాన ఏం చేయాలంటే నువ్వు మొక్కున్నటువంటి మొక్కుబడులను చెల్లించడానికి సిద్ధంగా ఉండండి. నువ్వు దేవుడికైతే నువ్వు ఏదైతే చెల్లిస్తానని అనుకున్నావో ఆ చెల్లింపును ఈ దినాన చెల్లించడానికి నువ్వు సిద్ధంగా ఉండండి. ఎందుకంటే నీ శత్రువు పైన విజయాన్ని దేవుడిచ్చాడు, అపవాది పైన నీకు విజయాన్ని, అధికారాన్ని దేవుడిచ్చాడు. నువ్వు అడిగిన ప్రతి దాన్ని దేవుడు నెరవేర్చాడు. నువ్వు అడిగిన ప్రతి దానికి దేవుడు అధిపతి కాబట్టి అధిపతి ఈ దినాన నీకు ప్రతి సమస్య పైన విజయాన్ని ఇచ్చాడు. కాబట్టి నీవును నేనును ఈ దినాన దేవుడికి సాక్షిగా జీవించాలంటే మనం మొక్కుకున్నటువంటి మొక్కుబడులను చెల్లించడానికి సిద్ధంగా ఉండాలి. యెఫ్తాను, యెఫ్తా కుమార్తెని ఈ దినాన దేవుడు మనకు అందరికీ మాదిరిగా దేవుడు ఉంచాడండి. ఎప్పుడైతే ఆయన యొక్క మొక్కుబడులను మనం చెల్లిస్తామో మనం అనేకులకు గొప్ప సాక్షిగా నిలబడతాము.